విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పరాజయాలు కన్నీళ్లను మోసుకు వస్తాయి. చాలామంది ఆ కన్నీళ్లను తమ ఆశయ జ్వాలను ఆర్పటానికి ఉపయోగిస్తారు. కొద్దిమంది మాత్రమే ఆ కన్నీళ్లతో తమ ఆశయ సేద్యాన్ని చేసి విజయ ఫలాలను పొందుతారు. మరి మీరు ఏ జాబితాకు చెందినవారో మీరే నిర్ణయించుకోవాలి. విద్యార్థులారా, ఈ వీడియో నేను దేనికోసం చేస్తున్నాను అంటే, ఎవరైతే constable ప్రిలిమ్స్లో ఫెయిల్ అయ్యారో, అదేవిధంగా ఫిజికల్లో చివరిదాకా వచ్చి ఫెయిల్ అయ్యారో అలాంటి విద్యార్థుల కోసం ఈ వీడియో అంకితం. వారే కాదు, జీవితంలో చాలా పరీక్షలు రాసి పరాజయం పొందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి కోసం ఈ వీడియో. విద్యార్థులారా, మీరు గుర్తించుకోవాల్సినటువంటి మొట్టమొదటి అంశం ఏమిటి అంటే, ఈ భూమి మీద గెలిచిన ఎవడైనా సరే ఓడిపోకుండా గెలవలేదు. అది అబ్రహాం లింకన్ నుండి అంబానీ దాకా, నా నుండి మీ దాకా ప్రతి ఒక్కడు గెలిచాడు అంటే వాడు చాలా వాటములను చూసి ఉంటాడు, అది లేదా కనీసం కొన్ని వాటములనైనా చూసి ఉంటాడు. ఆ వాటముల నుంచి వాడు పాఠాలు నేర్చుకుని ఉంటాడు, చివరికి గెలిచి ఉంటాడు. విద్యార్థులారా, చాలాసార్లు నేను చెప్పాను, జైల్ వార్డెన్ ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళి ఆ ఇంటర్వ్యూలో నేను ఫెయిల్ అయ్యాను. ఆ తరువాత చాలా ఉద్యోగాలు వచ్చాయి, కాలేజీ లెక్చరర్గా ప్రస్తుతం ఉన్నాను. సో ఇక్కడ ఒక పరాజయం ఎదురయ్యింది అంటే మనకి మరో అద్భుతమైన విజయం ఏదో మన కోసం ఎదురు చూస్తుంది అని అర్థం. దానికోసం సహనంతో పోరాటం చేయటమే జీవితం. మీకు మరో ఎగ్జాంపుల్ చెప్తాను. డిఎస్సి కోసం నా స్టూడెంట్ ఒక అమ్మాయి విపరీతంగా ప్రయత్నం చేసింది. కేవలం రెండు మార్కుల తేడాతో ఎస్జిటి ఉద్యోగం రాలేదు. సో ఆ అమ్మాయి నేను చేసిన ప్రిపరేషన్ అంతా వేస్టు, నా నాలెడ్జ్ అంతా వేస్టు, అది ఇది అని చెప్పి చాలా బాధపడింది. ఆ తరువాత ఒక రెండు నెలలకే జూనియర్ లెక్చరర్స్ నోటిఫికేషన్ పడితే ఆ జూనియర్ లెక్చరర్స్ నోటిఫికేషన్లో ఆ అమ్మాయి జూనియర్ లెక్చరర్గా ఉద్యోగం సాధించడం జరిగింది. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఎస్జిటిగా అమ్మాయి ఉద్యోగం పొందితే ఇరవై ఏళ్లకి జూనియర్ లెక్చరర్ స్కేల్ పొందుతుంది. ప్రమోషన్ ఇస్తే ఇరవై ఐదేళ్లకి జూనియర్ లెక్చరర్గా ఉద్యోగం పొందుతుంది. అలాంటిది ఆ అమ్మాయి డిఎస్సి కోసం చదివినటువంటి చదువు, ఆ ప్రిపరేషను దీనికి ఉపయోగపడడం జరిగింది చాలా వరకు. సో జూనియర్ లెక్చరర్గా అమ్మాయి ఉద్యోగం చేస్తుంది. రీసెంట్గా ఆ అమ్మాయికి ప్రిన్సిపల్ ప్రమోషన్ కూడా వచ్చేసింది. సో మీరు తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏమిటి అంటే, ఇది చాలామంది చూడండి, మా మిత్రుడు జూనియర్ లెక్చరర్స్ ఇంటర్వ్యూకి వెళ్ళాడు. కేవలం అరమార్కు తేడాతో ఆ ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యాడు. ఆ తర్వాత ఆరు నెలలకే గ్రూప్ టూ కొట్టి ప్రస్తుతం ఎంఆర్ఓగా ఉద్యోగం చేస్తున్నాడు. group1 ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నాడు. సో జీవితంలో గెలిచిన ఎవరిని చూసినా సరే ఈ విషయం స్పష్టం. అదేమిటి అంటే ఓడిపోకుండా గెలిచిన వాడు ఈ భూమి మీద ఎవడూ లేడు అని. కాబట్టి మిత్రులారా, మీరు షార్ట్ టెంపర్ డిసిషన్స్ తీసుకోకండి. నాకు బుర్ర లేదు, నేను పుట్టిన దగ్గర నుంచి ఓటములే, నాకు తెలివితేటలు లేవు, నే మనకు రావురా ఇలాంటి ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు మనకెలా వస్తాయిరా, ఇలాంటి స్టీరియోటైపిక్ డైలాగులు చెప్పేటటువంటి వాళ్ళు చాలామంది మన చుట్టూ ఉంటారు, మన ఇంట్లో కూడా ఉండి ఉండవచ్చు. అయితే గుర్తించుకోండి, మీరు మీ పరాజయాన్ని అంగీకరించండి, యాక్సెప్ట్ చేయండి. ఎందుకు నేను ఓడిపోయాను అని నిజాయితీగా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీ బలాలు బలహీనతలను అంచనా వేసుకోండి. ఎక్కడ లోపం ఉందో అక్కడ మరమ్మత్తు చేయటం, ఆ లోపాన్ని సవరించటం ప్రారంభం కావాలి. ఇప్పటికీ కూడా నీ లోపాన్ని నువ్వు తెలుసుకోకుండా మళ్ళీ ప్రయత్నం చేయాలి అంటే మళ్ళీ పరాజయమే వస్తుంది. నీ ఎందుకు ఓడిపోయావు? నీ ప్రిపరేషన్లో లోపం ఉందా? ఏ సబ్జెక్ట్లో లోపం ఉంది? నీ యొక్క అలవాట్లలో లోపం ఉందా? నీ యొక్క ఆలోచనల్లో లోపం ఉందా? సో నీ విధానాల్లో లోపం ఉందా? ఎక్కడ లోపం ఉంది అనే విషయాన్ని నువ్వు ఐడెంటిఫై చేయి. ఐడెంటిఫై చేసి నిజాయితీగా ఒక పేపర్ మీద రాసుకో. వాటిని సవరించటానికే ప్రయత్నాలు ప్రారంభించు. సో మొదటగా మీరు చేయాల్సింది ఇదండి. ఇక రెండవది, మీరు మూసుకున్న ద్వారం వైపు కాదు, తెరుచుకున్న ద్వారాల వైపు చూడండి. మనకి కానిస్టేబులో మరొకటో పరాజయం ఎదురయ్యింది, మరి ఇప్పుడు ఏం చేయాలి? బోర్డు అని నోటిఫికేషన్లు పడుతున్నాయి. rrb నోటిఫికేషన్ పడింది, అదేవిధంగా ssc లో నోటిఫికేషన్లు రానున్నాయి. ఈ నోటిఫికేషన్లకు మీరు ఆల్రెడీ ఇప్పటిదాకా చదివిన చదువు ఏమాత్రం వృధా అవ్వదో గుర్తించుకోండి. నాలెడ్జ్ ఎప్పుడూ వృధా అవ్వదు, గుర్తించుకోండి. ఎక్కడో చోట నీకు నీ జీవితంలో ఆ వెలుగుని ఇవ్వడం జరుగుతుంది ఆ నాలెడ్జ్. కాబట్టి మీరు చేయాల్సినటువంటి పని ఏమిటి అని చెప్పేసి అంటే, మీరు పడుతున్నటువంటి ఈ నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో వీటి మీద దృష్టి పెట్టండి. ఈ నాలెడ్జ్తోనే ఆ ఉద్యోగాలు సాధించే అవకాశం ఉంటుంది. కొద్దిగా ప్రిపరేషన్లో కొద్దిగా చేంజెస్ చేసుకుంటే సరిపోతుంది. మరి constable si నోటిఫికేషన్ల భవిష్యత్తు ఏంటి అంటే, త్వరలో ఈ నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత త్వరలో పడుతుంది, గ్యారంటీగా పడుతుంది. సో ఆ నోటిఫికేషన్కే కూడా మీరు పోటీ పడవచ్చు, దాంట్లో ఏ విధమైనటువంటి డౌటు లేదు. ఈ గవర్నమెంట్ చాలా నోటిఫికేషన్లు వేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి ఆశావాద దృక్పథంతో మీ ప్రిపరేషన్ కొనసాగించండి. అయితే మీ చేతుల్లో ఉన్నటువంటి బాల్ ఏమిటి అంటే, ప్రస్తుతం ఉన్నటువంటి rrb లు, ssc లు ఈ నోటిఫికేషన్లు విపరీతంగా పడుతూ ఉంటాయి.
వీటి మీద దృష్టి పెట్టండి. ఆర్పిఎఫ్ ఈ నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇలాంటి నోటిఫికేషన్ల మీద మీరు దృష్టి పెట్టండి. అయితే shyam institute మిమ్మల్ని విజేతలుగా మార్చటం కోసం ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లో కూడా మీకు కొత్త కొత్త అవకాశాలు సృష్టించటం కోసం నిరంతరం ప్రయత్నిస్తుంది. దానిలో భాగంగానే rrb, ssc ఏ నోటిఫికేషన్ పడినా సరే ఆ నోటిఫికేషన్లకు సంబంధించిన పూర్తి వివరాలతో పాటు ఆన్లైన్లోను ఆఫ్లైన్లో కూడా చాలా నాణ్యమైనటువంటి కోచింగ్ని మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి తెరుచుకున్న ద్వారాలు బోలెడున్నాయి, మూసుకున్నవి ఒక ద్వారం అయితే తెరుచుకున్న ద్వారాలు పది ఉంటాయి. సో మీకు ఏ అవకాశం మీకు నచ్చిందో దాని వైపుగా దృష్టి పెట్టండి, గ్యారంటీగా మీరు విజేతలుగా మారడం అనేటువంటిది జరుగుతుంది. ఓకే విద్యార్థులారా, ఇక మీరు తెలుసుకోవలసినటువంటి మూడవ అంశం ఏమిటి అంటే, ఓడిపోవటం తప్పు కాదు, ఆగిపోవటం తప్పు. అర్ధరాత్రి అద్భుతాలు, అరచేతిలో స్వర్గాలు నేడు సాధ్యం కావు. చాలామంది ఓడిపోయిన తరువాత రెండు పనులు చేస్తారు. మొదటిది కూర్చుని ఏడవటం, బాధపడడం. ఆ బాధని అధిగమించటం కోసం వాళ్ళు ఏం చేస్తారు అని చెప్పేసి అంటే దురలవాట్లకు లోనవుతూ ఉంటారు. సినిమాలు, షికార్లు, మద్యం, స్నేహితులతో తిరగటం, జల్సాలు చేసుకోవటం, ఇలా ఆ బాధను అధిగమించటం కోసం పారిపోతారు ఆ బాధ నుంచి. పారిపోకండి దయచేసి. రెండవ రకం ఏం చేస్తారు అని చెప్పేసి అంటే వాళ్ళు ఆ పరాజయం ఏదైతే ఉందో పరాజయం నుంచి పాఠం నేర్చుకుంటారు. గుర్తించుకోండి, విజయం కేవలం ఆనందాన్ని తీసుకొస్తుంది, పాఠం నేర్పిస్తుంది. కానీ పరాజయము అనేది గుణపాఠాలు నేర్పిస్తుంది, దానికి జీవితంలో చాలా విలువ ఉంటుంది. సో రెండవ వ్యక్తి గుణపాఠాలు నేర్చుకుంటాడు పరాజయం నుంచి, నేర్చుకుని తన భవిష్యత్తు ప్రణాళికను రూపొందించుకుంటాడు పటిష్టవంతంగా. సో ఆ పటిష్టవంతమైన ప్రణాళికల పునాదుల మీద గత విజయాలు, గత పరాజయాలని దెబ్బ కొడుతూ అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తూ ఉంటాడు. అందుకనే ఒక ఉద్యోగం కోల్పోయిన వాడు అంతకంటే పెద్ద ఉద్యోగం ఎందుకు సాధిస్తూ ఉంటాడంటే కేవలం లాజిక్ ఇదే. కాబట్టి మీకు ఏది జరిగినా మీ మంచి కోసమే జరిగిందని భావించండి. గతాన్ని మనం మార్చలేం, భవిష్యత్తు గురించి ఆందోళన చెందలేం. ప్రస్తుతం ఉన్నటువంటి చేతిలో ఉన్నటువంటి అవకాశాలను, సమయాలను సక్రమంగా ఉపయోగించుకుంటే ఒక బంగారు భవిష్యత్తుని మీరు తప్పనిసరిగా నిర్మించుకోగలరు. దేవుడు మిమ్మల్ని సృష్టించాడు అంటే విజేతలుగానే సృష్టించాడు. ఈ విజయం మీకు ఇవ్వలేదు అంటే దాని అర్థం మరో గొప్ప విజయాన్ని మీకోసం సిద్ధం చేశాడు. నేను మిమ్మల్ని ఎంకరేజ్ చేయటానికి, మోటివేషన్ చేయటానికి చెప్పట్లేదు. మీకు ప్రారంభంలోనే చెప్పాను, సాక్షాత్కారాలు లేకపోతే నిరూపణలు ఏవైతే ఉన్నాయో అవి మీకు ప్రారంభంలోనే చెప్పాను. గతంలో జరిగినటువంటి వాస్తవాలను మీ ముందు కూడా ఉంచడం జరిగింది. కాబట్టి విద్యార్థులారా, ఆశని కోల్పోకండి. ఆశను కోల్పోకుండా ఉన్నవాడు ఆశయాన్ని సాధిస్తాడు. ఆశని వదులుకున్నవాడు నిరాశావిధమైనటువంటి జీవితాన్ని గడుపుతాడు. మరి మీరు ఏ కోవకు చెందుతారో మీరే నిర్ణయించండి. మా విద్యార్థులందరూ విజేతలుగా మారాలని shyam institute ఎప్పుడూ కోరుకుంటుంది. ఆ కోరికతోనే మేము చెబుతున్నాం, కొత్త అవకాశాలు చాలా వచ్చాయి. మీరు ఇంటి దగ్గరుండి గెలవాలన్నా, ఇక్కడికి వచ్చి గెలవాలన్నా మిమ్మల్ని గెలిపించడానికి మేము ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాం. మీరు మీ జీవితంలో మీరు ఎంచుకున్న రంగంలో అద్భుతమైన విజేతలుగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. జై హింద్.